హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం విరివిగా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు శ్రీ విద్యారాజ్ఞి తారా మంత్రము. ఈ మంత్రము నీల సరస్వతి యొక్క మంత్రము. ఈ మంత్రం చేయడం వలన మనకు సకల విధములైన శక్తులు, ఐశ్వర్యము, కుటుంబంలో వస్తున్న సకల విషయములందు అవగాహన మరియు భోగము, జ్ఞానము, ఆకర్షణ శక్తి మరియు వశీకరణ శక్తి తనంతట తానుగానే లభించగలవు. కాగా సకల విద్య పారంగత్వము అనగా ఎటువంటి విద్యలైనా సరే అవపోసన చేసేందుకు ఈ మంత్రము చాలా వరకు ఉపకరిస్తుంది. ఈ మంత్ర సాధన చేసేవారు విద్యుత్ ధర్మ పరివర్తకులై సకల శాస్త్ర పండితులై మెలగగలరు. ఈ మంత్రము లక్ష జపము చేసి దానిలో దశాంశము యజ్ఞము, తర్పణము, మార్జనము మరియు గురు శిష్య పరంపరకు ప్రీతాన్న భోజనం ఇచ్చేవారు పండితులే అని చెప్పుకోవచ్చు. కాగా వీరికి స్త్రీ ఆకర్షణ, రాజ ఆకర్షణ అవలీలగా ఉంటుంది. వీరు కోరుకున్న వారిని ఈ మంత్ర ప్రయోగం చేసి అతి సునాయాసంగా పొందవచ్చు. ఎర్రని వస్త్రములు, ఎర్ర రంగు పూసలతో, రక్తచందన మాలతో జపం చేయవచ్చు. ఎర్రని ఆసనం వేసుకుని కూర్చొని తూర్పు ఉత్తర దిశగా జపం చేయవచ్చు. నీల సరస్వతి యొక్క మంత్రము చేసేటప్పుడు అనగా ఇదే మంత్రము పూర్తి చేసుకున్న తర్వాత నీల సరస్వతిని ఉద్దేశించి చేసేటప్పుడు నీలిరంగు వస్త్రములతో చేయాలి. అప్పుడు రాత్రి వేళ చేయవలసి ఉంటుంది. అది గురు సమక్షంలో నేర్చుకున్న తర్వాతే చేయాలి. దివ్యాత్మ స్వరూపులారా, ఇక విద్యారాజ్ఞి తారా మంత్రం యొక్క ధ్యానము చెప్పుకుందాం. ధ్యానము శ్రీ విద్యారాజ్ఞి తారా దేవత యొక్క ధ్యానము. శవాసనం సర్వ విభూషణాఢ్యాం కర్త్రీం కపాలాంచసకం త్రిశూలం కరైర్దదానాం నరముండమాలాం త్రాక్షాం భజే నీల సరస్వతిం తాం. శవాసనంపై కూర్చొని ఉండి సర్వాలంకార భూషితై ఒక హస్తముతో అభయమిస్తూ మిగతా మూడు హస్తములలో కపాలము, శంఖము, త్రిశూలము ధరించి ఉండి నరుల యొక్క పునికలను మాలగా ధరించి మూడు నేత్రములతో విరాజిల్లుతూ దర్శనమిస్తున్న నీల సరస్వతిని నీవు నా రూపము అని భజిస్తూ ఉన్నాను. తర్వాత ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ విద్యారాజ్ఞి తారా మంత్రస్య బ్రహ్మ ఋషి అనుష్టూప్ ఛందః శ్రీ విద్యారాజ్ఞి దేవత శ్రీ విద్యారాజ్ఞి ప్రీత్యర్థం జపే వినియోగ. ఇక ఋష్యాన్యాసం చెప్పుకోవలసిన వారు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. ఋష్యాది న్యాసము. ఓం బ్రహ్మ ఋషయే నమః శిరసి, ఓం అనుష్టుప్ ఛందసే నమః ముఖే, ఓం విద్యారాజ్ఞి దేవతాయై నమః హృది, హ్రీం బీజాయ నమః లింగే, హుం శక్తయే నమః పాదయో సర్వాంగే వ్యాపకం కుర్యాత్. ఇలా ఋష్యాన్యాసం చెప్పుకున్న తర్వాత మనం అంగన్యాస హృదన్యాసములు అనగా షడన్యాసములు చెప్పుకోవాల్సి ఉంటుంది. అంగన్యాస హృదన్యాసములు. ఓం హ్రీం శ్రీం క్లీం సహు అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః, క్లీం హ్రీం ఐం బ్లూం స్త్రీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. నీలతారే సరస్వతి మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ద్రాం ద్రీం క్లీం బ్లూం సహ అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఐం హ్రీం శ్రీం క్లీం సహు కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. సహు హ్రీం స్వాహ కరతల కర్పుష్టాభ్యాం అస్త్రాయ ఫట్. భోర్భో సోరమితి దిగ్బంధః. ఇక మంత్రమును చెప్పుకుందాం. ఈ మంత్రం ఏ గురువు ద్వారా మీరు పొంది ఉన్నారో ఆ గురువు యొక్క మంత్రమును పదహారు సార్లు మననం చేసుకుని గురువును ధ్యానించి తర్వాత ప్రత్యక్షంగా మంత్రజపం చేసుకోవచ్చు. మనం ఇంతకు ముందు చెప్పే విధానంగా చేయాలి. ఇక శ్రీ విద్యారాజ్ఞి తారా మంత్రము అనగా నీల సరస్వతి యొక్క మహత్తరమైన మహామంత్రము. మంత్రము ఐం హ్రీం శ్రీం క్లీం సహు క్లీం హ్రీం ఐం బ్లూం స్త్రీం నీలతారే సరస్వతి ద్రాం ద్రీం క్లీం బ్లూం సహ ఐం హ్రీం శ్రీం క్లీం సహు సహు హ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఐం హ్రీం శ్రీం క్లీం సహు క్లీం హ్రీం ఐం బ్లూం స్త్రీం నీలతారే సరస్వతి ద్రాం ద్రీం క్లీం బ్లూం సహ ఐం హ్రీం శ్రీం క్లీం సహు సహు హ్రీం స్వాహ. మంత్రం మరోసారి ఐం హ్రీం శ్రీం క్లీం సహు క్లీం హ్రీం ఐం బ్లూం స్త్రీం నీలతారే సరస్వతి ద్రాం ద్రీం క్లీం బ్లూం సహ ఐం హ్రీం శ్రీం క్లీం సహు సహు హ్రీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఈ మంత్రము ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు విన్నా లేక ఏదైనా ఒక పదార్థం వద్ద ఈ మంత్రం వినిపించి అనగా స్మరణ చేసి, లేక ఇదే మంత్రము మీకోసం మేము పదకొండు సార్లు చొప్పున వీడియో చేసి పంపిస్తాం. దానిని పదకొండు సార్లు ప్లే చేసి ఆ పసుపుని గాని లేక అక్కడ ఉంచిన నెయ్యిని గాని పిల్లల యొక్క నాలుకపై రాసిన వారు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, విద్యా ఉత్తీర్ణులవుతారు, సర్వత్రా విజయములను చేకూర్చుకోగలరు. ఆకర్షణ మరియు జనాకర్షణ, రాజాకర్షణ, అధికార ఆకర్షణ వారికి చదువుతున్నప్పుడే వస్తాయి. దాని వలన వారి జీవితం సుఖమయం అవుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, మేము మరో ప్రసంగంలో ఈ మంత్రము పెడుతున్నాం. దానిని మీరు పదకొండు సార్లు అంటే జపం చేయలేని వారు పదకొండు సార్లు ప్లే చేసి అక్కడ నెయ్యి గాని పసుపు గాని ఉంచి పదకొండు సార్లు పారాయణ అయిన తర్వాత మీరు దానిని పిల్లవాని యొక్క నాలుకపై రాస్తూ ఉంటే ఇలా పదకొండు రోజులు చేస్తే మీ పిల్లవాడు లేక పాప విద్యలో ఉన్నతి తప్పక సాధిస్తారు. అదే ప్రయోగము మనంతట మనం చేసుకున్నా మనం పండితులం అవుతాం. సర్వ విద్యలు అతి సునాయాసంగా అవపోసన చేయబడతాయి. ఏ పదార్థమైనా అతి సున్నితంగా మనకు అర్థం చేసుకోగలం. దివ్యాత్మ స్వరూపులారా, నీల సరస్వతి నిగమానంద సరస్వతి యొక్క విధానం అనుసరించి చేయడం అన్నది చాలా కష్టమైన పని. కానీ కొంతమంది గురువులు మన కోసం వెసులుబాటుగా అందించి ఉన్నారు. మనం సునాయాసమైన సాధనలు చేసి ఉత్కృష్టమైన ఫలితములు పొందేందుకు ఈ ఉపయోగములు చాలా వరకు ఉపకరిస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు కావలసిన నిర్మాణాలు మీ అంతటి మీరే నిర్మించుకొని పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలుస్తూ, అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ, మన సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు అవపోసన చేస్తూ, మన యొక్క ఆచారాలలో మరియు పర్వదినాలలో మన యొక్క దేవతల యొక్క మహిమలలో ఉండే గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒక్కడిగైనా ముందుకు వేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.